హాయ్ అందరికీ. చాలామందికి స్టిచ్చింగ్ చేసేటప్పుడు దారం కట్ అయిపోతుందని చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. నిజానికి దారం ఒకే కారణం చెప్పలేం.
ఓ
ఎందుకంటే కింద మీరు బొట్లో బాపిని ఏ విధంగా పెట్టి దారం తీస్తున్నారు అనేది చెక్ చేసుకోవాలి. అలాగే పైన కూడా చెక్ చేసుకోవాలి. సూది ఎలా బిగించాలో చెక్ చేసుకోవాలి. ఫస్ట్ బుట్టలో బాబిన్ అయితే ఈ విధంగా పెట్టి దారం లాగినప్పుడు కొంచెం గరుగ్గరుగ్గా వస్తుంది. అలా కాకుండా బాబిన్ని రివర్స్లో ఇలా పెట్టాలి. దారం చూడండి ఇటువైపు ఉంది, ఇలా పెట్టి లాగడం వల్ల చాలా స్మూత్గా బాబిన్ లోపల బొట్టు లోపల తిరిగి నీట్గా వచ్చేస్తుంది దారం. అలాగే దారం పదే పదే కట్ అవుతుందంటే ఇంకొక కారణం ఏంటంటే సూది సరిగ్గా బిగించకపోవడం. సూది బిగించేటప్పుడు కింద హోల్ ఉంటుంది కదా, ఆ హోల్కి తగిలేలాగా బిగిస్తే కట్ అయిపోద్ది దారము, తగలకుండా బిగించుకోవాలి. అలాగే మిషన్ సూదిని మీరు చూస్తే ఒకవైపు జేర్లాగా ఒకవైపు ఉబ్బెత్తుగా ఉన్నట్టు ఉంటుంది కదా ఆకారం.
మెష్
అయితే మిషన్ ముందు మీరు కూర్చున్నప్పుడు మీ లెఫ్ట్ సైడ్ వైపు జేర్లాగా ఉన్నది వచ్చేలా బిగించాలి. మీ రైట్ సైడ్ వైపు ఉబ్బెత్తుగా ఉండేలాగా వచ్చేలాగా సూదిని బిగించాలి. ఇలా చేస్తే దారం కట్ అవ్వదు. కింద బాబిన్లో దారం పెట్టి పైన సూదిలోనూ దారం పెట్టి రెండు దారాలు లాగుతున్నప్పుడు ఒకటి గరుగ్గరుగ్గా వస్తుంటే చెక్ చేసుకోవాలి. రెండు స్మూత్గా ఒకేలా రావాలి.
అప్పుడు
దారము కట్ అవ్వదు, కుట్టు నీట్గా వస్తుంది. వీడియోకి ఒక లైక్ చేయండి.